హలో అండి, హాయ్ అండి. నిన్న 2 రోజులు తినేట్లేవని మా పిల్లోళ్ళు అల్లాడింటే ఇన్ని తీసుకొచ్చాడో చూడండి. మా ఆయన సంపాదించేది మా పిల్లలకి అన్నట్టు అయిపోయింది అనమాట. మొత్తం పిల్లలకే ఖర్చు పెడతారు తిండికి. ఈ రకం చెకోడీలు, వీళ్ళు స్వీట్ ఎక్కువ తిన్నారనమాట, అన్నీ హాటే. ఈ ఒక రకం, ఒరే సోన్ జాకు, ఈ ఒక రకం, మళ్ళీ ఈ ఏంటో మళ్ళీ అరటి పండ్లు ఇవి ద్రాక్ష, ఇవి యాపిల్, ఇది వచ్చేసి లడ్డు. ఇంట్లోకి తెల్లవాయలేమన్నమాట, కందివేళ్ళు. ఇక్కడ వచ్చేసి సబ్బులు, కొన్ని సబ్బులకు ఇఫ్రీలే హార్లిక్స్. నిజమండి, హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ 5 రూపాయల ప్యాకెట్లే బాగుంటాయి అన్నమాట. ఇవి హార్లిక్స్ ప్యాకెట్లు ఇంకొన్ని దాంట్లో వేసాను అనమాట. స్వీట్లు, కేకులు ఇవన్నీ తీసుకొని వచ్చాను అనమాట. 2 రోజులు పిల్లలు తిండి లేకపోతే అల్లాడుతున్నారు అనమాట. 2 డేస్ తీసుకురాలే, ఎందుకులే ఉండేటన్నీ అయిపోనీలే అనేసి ఇన్ని తీసుకొచ్చి పెట్టినామంటే అన్నీ తిన్నారనమాట. అన్నీ కలిపెట్టి అన్నీ రోజు చేసి పెడతారు ఇద్దరు. సబ్బులే సబ్బులు, ఈ కారాలు అన్నీ స్వీట్లు మా పిల్లలు ఎక్కువ తిన్నారనమాట. అంతా హాటే, కారాలు అలాంటివి తింటారు కానీ తీపి వస్తువులు ఎక్కువ ఏంటి తినరు. లడ్డు అయితే తక్కువ, అందుకే కొన్ని తీసుకొచ్చి ఇవన్నీ ఒకదానికి కలిపి పెట్టాలి. నేను వాళ్ళు అంటారు గందరగోళం చేసి పెడతాను. గిన్నెలో వేసి కలిపి పెడతాను.
రెండు వీడియోలు.
తెల్లవాయలు ఆడబెట్టు. ఈ ఒకటి ఒకటి తింటే ఒకటి ఒకటి తింటే ఇట్టే పెడితే ఇవన్నీ కొన్ని. ఈ స్వీట్ అస్సలు తినడు వాడు. ఇదేంది ఇది? ఏంది బై ఇది? పాలకోవా. ఇది వచ్చేసి దిల్పసం. ఇది వచ్చేసి కేకులు. ఒరే యాపిల్స్ అన్నీ ఉండు ఉండు అర్రదాన్ని. ఏంటి ఈ చకోడీలే అన్ని దీంట్లోనే చేర్చాను. చూడు కొన్ని చచ్చిపోయినాయి గింజలు. తెల్లవాయి ప్రతి పాయ చూసుకొని వేసుకోవాలన్నమాట. 400 కేజీ వచ్చేసి అంత రేట్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ తెల్లవాయలు కొన్ని రోజులు తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు 400 అయిపోయినాయి అన్నమాట. ఒరే ద్రాక్ష మళ్ళీ తిందులేరా, అన్నీ ఒక్కసారే తింటావురా నువ్వు. తినద్దు, ఎటిని గట్టిగా గుచ్చుంటావు విత్తనాలు, అందుకే తినాకు.
ఇది చూడండి. రెడ్డి వచ్చిన అంటే ముందు ఆ బాక్స్ కాడికి పరిగెత్తారు తినేటుండాయని. రే రే ఒకటి తీసుకో, అన్ని వేస్ట్ చేయకు, ఒకటి తిను. వీడు అని పీకి కేక్ తీసుకున్నాడు. హాయ్ చెప్పు.
ఏ తినేటి నాయలే మళ్ళీ ఇందులే ఏ నన్ను తినేటి
పైన ఉండాయలేరా
మళ్ళీ ఇందులే మళ్ళీ ఇందులే.
నీకు అన్నీ తెచ్చినాలే, నువ్వు కొడుకు అలసిపోతున్నావు అని చదివి చదివి అని మీ నాయన అన్నీ తెచ్చినాడు ఈరోజు. ముందు ఒకటి తినుపోనా, అది కంప్లీట్ చేయి, అన్నీ వేస్ట్. ఆ కసులు దొబ్బుతా అంతలే కల్లా లేట్ అయిపోయింది ఈరోజు. చికెన్ తీసుకొచ్చినాడు, పో చికెన్ చేస్తాం. రెడ్డి ఏం అడిగినా ఆహా అన్నాడు అనమాట. చికెన్ అడిగినా అని చికెన్ పొద్దున ఏం కావాలి నానంటే నాకు ద్రాక్ష తేనానా అని కొడుకు చెప్పాక అన్నీ ఎత్తుకొని వచ్చాను. ద్రాక్ష తెచ్చాడు. మళ్ళీ తిందులే, అది తిను, నిమ్మలం పడు రొంచేపు. ఒరే జాకెట్లు అన్నీ తొక్కాకురా.
హోంవర్క్ అంటే ఏం చేసినావురా ఇది?
దిగురా నువ్వు, దిగు కుర్చీలో అంటే దిగు, కసులు దొబ్బుదాం, బోకులు ఉడుదాం. వంట చేయాలి ఈరోజు. మిషన్ కుట్టుకునే సరిపోయింది పొద్దు నుంచి. 3 జాకెట్లు కుట్టి దానికి పాల్సులు వేసుకుంటూ చీరలకు. ఇవి రాత్రి కట్ చేసిన కదా ఈ 2 బ్లౌజెస్ ఈరోజు కుట్టినా. ఇది ఇంకొకటి మామూలు, ఇది లైనింగ్ బ్లౌజులు 2, ఒకటి మామూలు బ్లౌజ్ కుట్టినా. చిన్నగా దిగు.
ఇది రాచన్నా కూడా అంటుతుంది.
అంటుతేంపు చినుగుతుందని పేపర్ వద్దన్న చూడు. చికెన్లో మొత్తం ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు మసాలా వేసాను అన్నమాట. అంతసేపు ఫ్రై చేశాను, బాగా ఫ్రై చేద్దాంలే అనేసి ఒక చుక్క కూడా నీళ్ళు వేయకుండా బాగా ఏం చేసాను అనమాట. మసాలా ఇప్పుడు వేసాను, ఇంకా కారం ఏం వేయలేదనమాట. రే కింద పడతావుపా. చికెన్లో మసాలా పెట్టేసాను అనమాట. కారము, ఉప్పు ముందే వేసాను, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసాను. టోస్ట్ చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఆయిల్ మాత్రం పైన తేలుతుంది చూడండి. ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు. నీళ్ళంతా ఊరినంత వరకు నేను సిమ్లో పెట్టాను. తర్వాత కొంచెం మంట పెంచేసి మసాలా వేసి ఏం చేసి ఇప్పుడు కారం అన్నీ యాడ్ చేసినాను. ఏమొద్దా ఒరే ఫ్రిడ్జ్లో ఆపిల్ అవన్నీ ఉంటే నువ్వు అది పెట్టు, అన్నం తిని మళ్ళీ తిందులే. మా అన్నం తిని మళ్ళీ తినాలా. ఫ్రిడ్జ్ వేయి, దయ్యం ఉంది ఫ్రిడ్జ్లో, దయ్యం దయ్యం దయ్యం. చికెన్ చూపిస్తారా నీకు? ఒరే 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 దయ్యం పట్టిందిరా మా గుల్లుగా. ఇద్దరు అద్దో అద్దో చికెను, ఏది చికెను? అద్దో నన్ను అడుగుదాము. ఏం వేయాలి బా, ఉప్పా కారమా?
చికెన్ చూడండి ఎంత బాగుందో అసలు, తిప్పుతంటే బాగా మగ్గిపోయింది అనమాట. చికెన్ ఫ్రై బాగా కరివేపాకు అన్నీ పెట్టి చేసేసిన అనమాట. అంతే, మసాలా పెట్టేసి ఇంక ఏం ముక్క కూడా గట్టిగా ఎంత బాగుందో చూడండి. ఆఫ్ చేయాలన్నా? ఫస్ట్ అయినా అంటే మా పిల్లలకి అనమాట. మా పిల్లలు ఆత్రం తట్టుకోలేరు, ఆ విషయం తట్టుకోలేరు. వేడి వేడిగా పెట్టేస్తాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం రా పిల్లితో?
పిల్లి తోక పట్టుకొని,
హే
కడుపు ఇది పట్టుకొని పైన ఉండేది నడ్డిపు లాగుతున్నాడు మా.
దాని
నడ్డి పట్టుకొని లాగుతున్నాడు.
మళ్ళీ బేచలే.
చచ్చిపోయేదానికి అది
బా అమ్మా చూడమ్మా, మా పాపం.
ఒరే ఇడుసురు ఇడుసు ఇడుసు తిన్ని పాపం కొట్టుకుంటుంది నీకేంగరా ఇంగరా దా పెడదాం మళ్ళీ.
పాపం కాదు.
తిన్నిరా పాపం తిని, దానికి కాలుతుందని సైలెంట్ అయింది. రా కూర్చో, ఇటు కూర్చో, కుర్చీలో కూర్చో, అన్నం పెడతా, కుర్చీలో కూర్చో. తోలుకుందా? కుర్చీలో కూర్చో.
పిచ్చి కాలుకుంటే నీకే కాలుతాడే బాగున్నాను కదా.
రే ఆ తెల్లవాయలు తెంపనరా నీకు. పిల్లింది పిల్లింది తింటా, అది ఏంది అనుకుంటాను చూడు, దానితో ఆడుకుంటుంది.
రాడుకోవడం కాలుతాంది లేదు పెరిపోతాను వాడికి కట్టించినాక పెడతాను.
ఊరే ఊరే తెల్లవాయలు అన్నీ వేసి మళ్ళీ దంచుతున్నాను. ఇద్దరు రే మేము ఊరికి పోతున్నాం, నువ్వు వద్దు పో. దా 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 ఆడబెట్టురా, కింద పడుతుంది మింద పడుతుంది బడే, ఆడబెట్టు ఇంక పెట్టు ఇంగరా. కుర్చీ వేసుకొని కూర్చో, కుర్చీ వేసుకొని కూర్చో కింద. బాగుంది రెడ్డి,
మా అందరూ అయితే మా బుల్ల అయితే ఇది పెడతారంటమ్మా. ఇదైతే అందరు మా బుల్ల.
బాగుంది కూర.
మా నేను ఒక్కడిని ఇది కరెక్ట్గా రాసా. అందరు
రే ఒరే వాడు డస్ట్బిన్ కాడ దూరే
ఎన్నో బుక్ అది?
ఏబిసిడి బుక్.
రెండో బుక్కే కదా. రెండో బుక్ అసలు మొదలే పెట్టుకోమని చర్చి నా కొడక రాయ్.
రాయ్. ఎంతసేపు అయ్యి నువ్వు తిట్టించుకునేదానికి. పిల్లి చింతపండు తింటుందా? చింతపండు పిల్లికి తెచ్చినావా? ఎక్కువ అయిపోయి నీకు కూరకు కావద్దా? తినదు రారా, తినదు రారా చింతపండు తినదులే, నువ్వు తిను. వాడు తినాలా చింతపండు? నువ్వు తెచ్చి అందరికి.
నాకు వద్దు పో.
ఎందుకు అంత చింతపండు తెచ్చినావు?
మా అందరైతే బళ్ళు ఎటు పెడతారంటే ఇది తెలుసా? ఇటు పెడతారు అందరూ, అటు పెడతారు అందరు. మా ఇది
అట్ట పెట్టద్దులే, నువ్వు రాసేదే కరెక్ట్ బా. ఏడ్చకుండా కుళ్ళుకోకుండా తినురే. చింతపండు తినదులే, నువ్వురా అన్నం పెడతా. తినదురా రే చింతపండు, అది ఆకి అది బువ్వ కోసం వచ్చింది. నీ బువ్వ తినేచ్చదిరా, మళ్ళీ వేద్దాం బ్రదర్.
నేను బలంగా ఉన్నా, ఎందుకంటే కొత్త మీద తిన్నా.
నువ్వు బలంగా కొత్తిమీర తిన్నా అంటే బలం వచ్చిందా నీకు? ఒరే పాపం రా, పాపం రా, గిచ్చకోనిమా ఇడుసు మానంగా నువ్వు. దా ముక్క. ఆ పిల్లిని వాడు కాముగా ఉన్నియాడు, అది కాదు. ఏ అది ఇంకా నువ్వు తినలేవు,
ఆకు అది దాంట్లో ఏం పని
నువ్వు మళ్ళీ దానికి పూసుకుంటావు వేదాన్స్.
అంటే చెప్తాను కదా.
సాప మీద వేయాకు, నేను తర్వాత వేయచ్చు.
అది చేస్తున్నా కొడక నువ్వు.
నువ్వు మళ్ళా రేకల మీద తెచ్చాడు. రెడ్డి చిన్నోడు ఇద్దరు నిద్రపోతే నాకు సగం పని అయిపోయినట్టు అనమాట. వాళ్ళిద్దరు నిద్రపోయినారు చూడండి. ఆడొకటి పలకలు బ్యాగులు. మా రెడ్డి గారు రాసినాడు, బ్యాగ్ చూడండి. ఇవన్నీ వానికి పొద్దున స్లేట్ నీట్గా క్లీన్ చేసి పెట్టి, పెన్సిల్ బాగా జీరేసి లబ్బర్ అన్నీ రెడీగా పెట్టాలన్నమాట. పొద్దున్న లేచి నాకు వంట చేసుకొని వాళ్ళిద్దరిని చూసుకునే సరిపోతుంది. ఇవన్నీ సర్దలేను అనమాట అన్నీ. ఇంకా ఆడ వేరే రాసి పండుకో, తర్వాత నేను సర్ది పెట్టుకుంటాను చెప్తా. రాసేసి వాడు ఆడ వేసిపోతాడు. ఇవన్నీ నేను సర్ది పెట్టుకుంటాను అనమాట తర్వాత. ఇప్పుడు వాళ్ళిద్దరు నిద్రపోయినారు. తిన్నే గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా ఒక టప్పు బట్టలు ఉన్నాయన్నమాట. పొద్దున్న నుంచి ఈరోజు మిషన్ కుట్టినా సరిపోయింది. అందులో యూనిఫామ్ రెడ్డికి రేపు లేదనమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఇప్పుడు నేను పండుకుంటాను అనమాట. బట్టలన్నీ ఉతికేసి ఈ ఉండే తిన్నే బోకులన్నీ కడిగేసి ఇంకా మళ్ళీ నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని పలకలు చూడండి మా వాడికి ఎన్ని పలకలు తెచ్చంటే పొగడతంటే, తెచ్చంటే పొగడతంటే.
వాళ్ళ గిన్నె వస్తా ముందు.
వచ్చరా. ఈరోజు పాల గిన్నె కూడా పెట్టడం మర్చిపోయాను. సగం